జీఎస్టీ శ్లాబ్ల హేతుబద్ధీకరణకు విపక్ష పాలిత రాష్ట్రాలు మద్దతు తెలిపాయని కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి జైరాం రమేష్ తెలిపారు. అయితే వాటి ఫలాలు ప్రజలకు చేరేందుకు ఒక యంత్రాంగాన్ని ఏర్పాటు చేయాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ మేరకు సామాజిక మాధ్యమం ఎక్స్లో పోస్ట్ చేశారు. జీఎస్టీ స్లాబ్ల హేతుబద్ధీకరణతో రాష్ట్రాలకు కలిగే ఆర్థిక నష్టాన్ని ఐదేళ్ల పాటు కేంద్ర ప్రభుత్వమే భర్తీ చేయాలని కోరారు. ఇందుకు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరాన్ని ప్రాతిపదికగా తీసుకోవాలని సూచించారు. విలాసవంతమైన వస్తువులపై ప్రతిపాదించిన నలభై శాతానికి అదనంగా పన్నులు వేయాలని డిమాండ్ చేశారు. వాటి ద్వారా సమకూరే మొత్తం ఆదాయాన్ని రాష్ట్రాలకు పంపిణీ చేయాలని జైరాం రమేష్ కోరారు. కేంద్రానికి వచ్చే ఆదాయంలో పదిహేడు నుంచి పద్దెనిమిది శాతం వివిధ రకాల సెస్సుల ద్వారా సమకూరుతోందని, వాటిని రాష్ట్రాలతో పంచుకోవడం లేదని అన్నారు. విపక్ష పాలిత రాష్ట్రాల డిమాండ్లు పూర్తిగా చట్టబద్ధమైనవని జైరాం రమేష్ వివరించారు.